హలో అండి. నేను ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను సింగర్ మెషిన్ తీసుకోవాలని. ఫైనల్లీ నేను తీసుకున్నాను. ఈరోజైతే డెలివరీ అయితే వచ్చేసింది. singer 2250 అనమాట. దీని పేరు వచ్చేసి. ఇది దీని కాస్ట్ దాని మీద ఎంఆర్పి అయితే 17,000 అయితే చూపిస్తుంది. నేను ఆన్లైన్లో అంటే బిగ్ బిలియన్ డేస్ పెట్టారు కదా, అక్కడైతే తీసుకున్నాను. దాంట్లో అయితే 8,700 చిల్లర అయితే పడింది నాకు. నార్మల్గా అయితే 12,000 అయితే చూపిస్తుంది ఆన్లైన్లో. అప్పుడైతే ఆఫర్లు అయితే తక్కువగా వచ్చిందనమాట. ఇది చూడండి, ఇది ఎన్ని నంబర్ ఆఫ్ స్టిచ్చెస్ అంటే 13 రకాలైతే స్టిచ్చెస్ అయితే చూపిస్తున్నారు. అలాగే హై స్పీడ్ వచ్చేసి 800 అని చూపిస్తున్నారనమాట. ఇంకా ఓపెన్ చేస్తున్నాను నేను మొత్తానికైతే. ఆల్రెడీ నేను బయట అయితే ఓపెన్ చేశాను. వాళ్ళు చెప్పారనమాట, కంపెనీ వాళ్ళు మెసేజ్ అయితే వేశారు, ఒకసారి చెక్ చేసుకోండి ఏమైనా డ్యామేజెస్ ఇంకా వేరేది ఏదన్నా ప్రోడక్ట్ రాంగ్ ప్రోడక్ట్ ఏమైనా వచ్చిందేమో అని చెప్పారు. ఇంకా అందుకని నేను ఒకసారి చెక్ చేశాను అనమాట. చెక్ చేసి లోపలికైతే తీసుకొచ్చాను. చూడండి, అది వారంటీ బుక్ ఇచ్చారు, వారంటీ ఇచ్చారు, 2 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. అలాగే బుక్ అయితే ఇచ్చారు. ఆ బుక్లో ప్రతి ఒక్కటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి, ఎలా వాడాలి ఏంటి అని మొత్తం ఇచ్చారనమాట. డీటెయిల్స్ అన్నీ నిదానంగా చదువుకోవాలి. నేను చదువుకొని అన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే నార్మల్ మిషన్ అయితే తెలుస్తుంది, కానీ ఇలాంటి మిషన్స్ ఎప్పుడు కుట్టలేదు కాబట్టి నాకు పెద్దగా ఐడియా లేదు. మొత్తం యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తున్నాను అనమాట, ఎలా వాడాలి ఏంటని. ఇంకా డెమో వాళ్ళు వస్తే ఇంకా చాలా క్లారిఫైగా అయితే చెప్తారు, ఒకటికి 2 సార్లు అయితే చెప్తారు. ఇంకా దీనికైతే చూడండి కవర్ అయితే వచ్చింది. అలా కవర్ వేసుకోవడానికి, అంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కవర్ వేసుకోవడానికి. ఎందుకు నేనైతే ప్యాక్ చేసేసి ఇంకా బాక్స్లో పెట్టేసి ఎక్కడన్నా కబోర్డ్లో అయితే పెట్టేస్తాను. ఆల్రెడీ ఒక మిషన్ అయితే ఉంది కదా, ఇంకా మళ్ళీ ఇది అడ్డం ఎందుకని నేనైతే జిగ్జాగ్ కోసమే తీసుకున్నానండి. జిగ్జాగ్ ఓవర్లాక్ కోసమే తీసుకున్నాను. నార్మల్ మిషన్ ఉంది కదా, అందులో అయితే నేను కుట్టుకుంటాను. ఇంకా ఇందులో అయితే ఒక 3 బాబిన్స్ అయితే ఇచ్చారు. అలాగే పాదాలు అయితే ఒక 2 పాదాలు అయితే ఇచ్చారు జిగ్జాగ్ది. ఇంకోటి ఇది మనము గుండీలు వేసుకుంటాం కదా అదంట, నాకు తెలియదు, ఇంకా వాళ్ళు వచ్చి చెప్తే తెలుస్తుంది. ఇంకా అది చిన్నది ఇచ్చారు చూడండి, అదైతే అక్కడ పెట్టడానికంట మనం దారం పెట్టినప్పుడు బయటకు రాకుండా ఇదొకటి, ఇంకోటి చిన్నది ఇచ్చారు కదా, ఈ 2 అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఇంకా కొన్ని కొన్ని చూడండి ఈ బాబిన్స్, ఇంకా కొన్ని కొన్ని అయితే నాకు తెలుసు, కొన్ని కొన్ని నాకు దాని గురించి ఏమీ తెలియదు, ఎప్పుడు చూడలేదు కదా నేను. అలాగే సూదులు అయితే ఇచ్చారు, ఒక 3 సూదులు అయితే ఇచ్చారు దానికి సెట్ చేసేవి. ఇంకా అవి మిగతాయి మొత్తం నాకు తెలియదు, ఇంకా వాళ్ళు వచ్చి చెప్తే నాకు తెలిసిద్ది ఎందుకు ఏంటి అని చెప్పేసి. ఈ మిషన్ అయితే బాగుందనే చెప్తున్నారు, యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశానన్నమాట, చాలా బాగుందని చెప్తున్నారు. నేను మ్యాక్సిమం జిగ్జాగ్కే తీసుకున్నానండి. వేరే కస్టమర్స్ అందరూ జిగ్జాగ్ చాలా ఇస్తున్నారు, నాకైతే జిగ్జాగ్ మిషన్ లేదని చెప్పేసి నేను తీసుకున్నానండి.
ఇప్పుడు దీనికి మళ్ళీ టేబుల్ అయితే సెట్ చేసుకోవాలి. దాంట్లో ఆన్లైన్లో చూస్తేనేమో 1300 1500 అయితే చూపిస్తుంది. అది తెచ్చుకొని మళ్ళీ వేరే చిన్న టేబుల్ మీద పెట్టుకొని కుట్టుకోవాలి. దీంట్లో అలాగే మనకి పెడల్ ఇచ్చారు, అంటే మోటరు అలాగే పెడల్ అయితే ఇచ్చారు. మనము డైరెక్ట్ మోటార్కి అయితే కనెక్ట్ చేసుకొని మనము అలాగా అదే మోటార్కి అయితే కనెక్ట్ చేసుకొని పెట్టుకొని తొక్కుకోవచ్చు. కష్టమేం ఉండదు. ఆల్రెడీ మోటార్ అలవాటు ఉన్న వాళ్ళకి ఏం కష్టం ఉండదు. అక్కడైతే ప్లగ్ అయితే అక్కడ పెట్టేసి చూడండి అలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. చాలా ఈజీగానే ఉంది ప్రాసెస్. కానీ ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని ఇక్కడ 13 స్టిచ్చెస్ అయితే ఇచ్చారు కదా, దీంట్లో ఎన్ని ఉపయోగపడతాయో ఎన్ని ఉపయోగపడవో మనకైతే తెలియదు కదా. ఒకసారి వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత మనం కూడా చూడాలి అసలు ఏమేం స్టిచ్చెస్ అయితే పడుతున్నాయని చెప్పేసి. నేను ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయితే చేశాను కదా. ఇంకా నెక్స్ట్ కుట్టేటప్పుడు ప్రతి ఒక్కటి శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలి ప్రతి ఒక్కటి నేను మీకు షేర్ చేస్తాను. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇది బాగుందా లేదా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. అప్పుడు మీరు కావాలంటే తీసుకుందరు, లేకపోతే లేదు. ఇప్పుడైతే బాగుంది అనుకుంటున్నాను. పైన చూడడానికైతే బాగుంది, వాడితే కదా తెలిసిద్ది దాని నిజస్వరూపం ఎలా ఉందో ఏంటో అనేది. అప్పుడైతే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. అలాగే మీరైతే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. దీంతో ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వేసుకోవచ్చు అంట, నాకైతే తెలియదు, అంటే చూసా నేను యూట్యూబ్లో ఇలా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి. అలాగే ఇంకా మనకి ఏదన్నా డ్రెస్సులకి అంటే హోల్ పడి చినిగిన అలాంటి వాటికి ఫ్లవర్స్ వేసుకోవడానికైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. అది కూడా ట్రై చేయాలి, నేను మొత్తం ట్రై చేస్తాను నిదానంగా. ఇంకా డెమోకి వస్తానని చెప్పారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా చెప్తారో నేను వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. వాళ్ళైతే బాగా చెప్తారు కదా, అలాగే నాకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళ అంటే వీడియో షూట్ చేసుకుంటే ఎప్పుడైనా నేను క్లారిఫై చేసుకోవచ్చు, అందులో చూసుకొని క్లారిఫై చేసుకోవచ్చు. అందుకని నేను కూడా వీడియో షూట్ చేసుకుంటాను, మీకు కూడా షేర్ చేస్తాను. ప్లీజ్ అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియోలో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎవరైనా మిషన్ తెచ్చుకోవాలనుకునే వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఈ singer 2250 saving machine అనేది దీని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. చాలామంది తీసుకున్నారు, వాడారు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే తీసుకున్నాను. దీని గురించి అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా.